తాను పార్టీ మారుతున్నట్లుగా జరుగుతున్న ప్రచారాన్ని బీఆర్ఎస్ కుత్బుల్లాపూర్ MLA వివేకానంద ఖండించారు. తన మీద నియోజకవర్గ ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయమని చెప్పారు. రాష్ట్రంలో ఎవరికీ రాని మెజార్టీ తనకే వచ్చిందని అన్నారు. ఎట్టి పరిస్థితుల్లో పార్టీ మారే ప్రసక్తే లేదని, ఇకపై కూడా కేసీఆర్ నాయకత్వంలోనే పనిచేస్తానని చెప్పారు. పార్టీ ఫిరాయించి కాంగ్రెస్లోకి వెళ్లిన కడియం శ్రీహరిపై అనర్హత పిటిషన్ వేసింది తానేనని గుర్తు చేశారు. పార్టీ మారిన నేతలపై అనర్హత వేటు ఖచ్చితంగా పడుతుందని చెప్పారు. Hyderabad disaster response and assets పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త డ్రామా మొదలుపెట్టిందని వివేకానంద విమర్శించారు. కొత్తగా ఏర్పడిన మున్సిపాలిటీలను జీహెచ్ఎంసీలు విలీనం చేయాల్సిన అవసరం ఏమొచ్చిందని ప్రశ్నించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన మున్సిపాలిటీలను తొలగించే కుట్ర జరుగుతోందని మండిపడ్డారు.
చుట్టుపక్కల పోయిరండి, జస్ట్ పోయి చూసి వస్తే మీకు తెలుస్తుంది, ఎవరేమనుకుంటారో తెలుస్తుంది. మా బాధ ఏంటి అంటే అధికారం ఉంటుంది, పోతుంది, వస్తుంది, పోతుంది, అది ఇబ్బంది లేదు. కానీ ప్రజలకు ఇబ్బంది కలగకుండా నగరానికి ఒక ఇమేజ్ పెంచే విధంగా మీరు ప్రయత్నం చేయాలి తప్ప దిగజార్చే ప్రయత్నం జరుగుతూ ఉంది. మీరు చేసే పనుల ద్వారా దుష్పరిణామాలు ఇవన్నీ కూడా ఇవి రిజల్ట్స్ వస్తూ ఉన్నాయి. కాబట్టి దీన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి కోరుతా ఉన్నా. ఈరోజు లా అండ్ ఆర్డర్ కూడా మీరు పెట్టుబడులకైతే అగ్రగామిగా ఉండే హైదరాబాద్ నగరం. అప్పుడు ప్రతి నెల ఒక కొత్త కంపెనీ వస్తూ ఉండే, ప్రతి నెల కొత్త ఇన్వెస్ట్మెంట్ వస్తూ ఉండే, టాప్ రేజింగ్ ఉంటుండే మార్కెట్ అంతా కూడా సూపర్ మార్కెట్ ఉంటుండే. అసలు ప్రతి ఒక్కరు కూడా అప్రిషియేట్ చేస్తూ ఉండే. ఏ నగరం పోయినా హైదరాబాద్ డూయింగ్ బెస్ట్ సిటీ, ఎన్నో అవార్డులు అందుకున్నాం. 7-8 నెలల నుంచి ఏమైంది అసలు? అధికారం మారిపోగానే ఎట్లా ఉంటుందా? మన బెస్ట్ ఎగ్జాంపుల్ మనం బెంగళూరు తీసుకోవాలి. ఎవరే పార్టీ అధికారం ఉన్నా గ్రాడ్యువల్ గ్రోత్ ఉంటుంది, ఫస్ట్ క్లాస్ మంచి అడ్మినిస్ట్రేషన్ నడుస్తుంది అక్కడంతా కూడా ముంబై నగరం. కానీ మనకేమైంది ఇక్కడ? కాబట్టి ఇది చాలా అంటే చాలా ఆలోచన చేయాల్సిన విషయం. నేను ముఖ్యమంత్రి గారిని దయచేసి కోరుతా ఉన్నా, ఈరోజు పెట్టుబడులు వస్తలేవు, నీ రియల్ ఎస్టేట్ పడిపోయింది, లా అండ్ ఆర్డర్ సంగతి ఒక్కసారి మీరు సమీక్షించండి. మీ అన్ని శాఖలు మీ దగ్గర ఉన్నాయి, హోమ్ మీ దగ్గర ఉంది, ఎంఏడి మీ దగ్గర ఉన్నది, ఒకసారి సమీక్షించండి, తెలుసుకోండి, దాన్ని సరిగ్గా ప్రయత్నం చేయండి. అంతే తప్ప నా పాలన మంచిగా ఉన్నది, నా పాలన మంచిగా ఉందని చెప్పేసి కండువాలు వేసుకుంటూ పోతున్నది కరెక్ట్ కాదు ముఖ్యమంత్రి గారిది. నేను చెప్తున్నా, కలిసి పనిచేసేటువంటి ఒక ఆ సాన్నిహిత్యంతో చెప్తా ఉన్నాను, మీరు వాస్తవాలు తెలుసుకోండి. మీరు నిన్న స్టేట్మెంట్ చూశాను, మా పరిపాలన బాగుందని చెప్పేసి అందరు ఎమ్మెల్యేలు ఎవరిని పరిపాలన బాగుంది వస్తలేరు. ఆడ పని జరుగుతూనే వస్తారు నీ దగ్గరికి, పని అవుతుందని వస్తలేరు, పని అయితే నేను స్టేట్మెంట్ చూసి ఒక మా సహచర శాసనసభ్యుడిది, అరే మా 7 నెలల నుంచి పని అయితే లేదు, మొత్తం కుంటుపడ్డది కాబట్టి పోతే పని అవుతుందని పోతున్నా అని చెప్పి స్టేట్మెంట్ చూసాను నేను. ఈ వీరేమో నిన్న సభల బ్రహ్మాండంగా పరిపాలన సాగుతున్నది కాబట్టి అందరూ వస్తున్నారు నా దగ్గరికి అని చెప్తా ఉన్నారు. కాదు, మీరు కిందికి రావాలి. ముఖ్యమంత్రి మీరు ఆ స్థాయి నుండి వాస్తవాలు, గ్రౌండ్ రియాలిటీ మీరు విస్మరిస్తున్నారు, తెలుసుకోవాలా. ఈ ఒకటే విషయం కాదు, అనేక విషయాల పట్ల మీరు అధికారం వచ్చి 7-8 నెలలకే మీరు ఆ మత్తులో పడిపోయినారు, వాస్తవాలు గ్రహించే పరిస్థితులు లేరు, వాస్తవాలు తెలుసుకోవాలని చెప్పేసి నేను సందర్భంగా కోరుతా ఉన్నాను. కాబట్టి నేను చాలా స్పష్టంగా ఏదైతే ఈరోజు ఉన్నదో స్టేట్మెంట్ ఏదైతే ఉందో, హైడ్రా అనేది కాన్సెప్ట్ తీసుకొచ్చి 3 కార్పొరేషన్ చేస్తున్నారో మేము దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. గతంలో ఉన్నటువంటి 20 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లు, హైదరాబాద్ కాక 7 కార్పొరేషన్లు ఉన్నాయి, 33 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. వీటికి టైంలో ఎలక్షన్స్ పెట్టండి.
33 గ్రామ పంచాయతీకి అన్ని గ్రామ పంచాయతీలు ఖచ్చితంగా ఎలక్షన్ పెట్టాలి. రేపు జనవరిలో మున్సిపాలిటీస్ యొక్క term 20 municipalities plus 7 corporations term అయిపోతుంది. అన్ని మున్సిపాలిటీస్తో పాటు అన్ని కార్పొరేషన్స్తో పాటు రాష్ట్రంలో ఇక్కడ కూడా ఎలక్షన్స్ పెట్టాలి. దీన్ని కాలయాపన చేసే పని పెట్టకండి, టైంపాస్ చేసే పని పెట్టకండి. హైదరాబాద్ ప్రజలు ఇప్పటికే మేము గతంలో చాలా కష్టాలు ఎదుర్కొన్నాం, 10 సంవత్సరాలు ఇబ్బంది పడ్డాం 2007 నుంచి 16 వరకు. కాబట్టి మీరు ఈ ప్రయత్నం మానేసి మున్సిపాలిటీస్ని అప్గ్రేడ్ చేసుకుంటూ బలోపేతం చేసుకుంటూ మీరు చేయాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. దయచేసి మీరు మార్పు మార్పు అనే మత్తులో పడి పాలనని పరిపాలనని గాలికి వదిలేకండి. మీరు పేరు మారుస్తున్నారు, ఇబ్బంది లేదు, కానీ ఆ పనితీరు కూడా చూడండి. హరితహారాన్ని ఈరోజు వన మహోత్సవం అని పేరు పెట్టినారు, ఓకే, బట్ ఏం జరుగుతుంది అసలు చూసిరా అసలు? ఒక్కసారి ప్రతి పేరు రైతు బంధుని రైతు భరోసా అని చెప్పి పడ్డదా పైసలు అసలు ఏమన్నా? ఒక్కటి కాదు, ఒక స్కీమ్స్ పక్క రాష్ట్రంలో ఒకటే ఫస్ట్ రాగానే రిట్రోస్పెక్టివ్తో పాటు పెన్షన్ ఇచ్చినారు, 4000 రూపాయలతో పాటు 3 యాడ్ చేసి పెన్షన్ ఇచ్చినారు. అక్కడ రాష్ట్రం కంపేర్ చేస్తున్నారు, బ్రహ్మాండంగా జరుగుతుంది పక్క రాష్ట్రంలో, మనకేమవుతుంది మనకేమవుతుంది చెప్పి రియల్ ఎస్టేట్ వీళ్ళందరూ కూడా అక్కడ పోతామంటారు, అక్కడ లేదు ఏం లేదు పోతానికి రెడీ అవుతున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా ఆలోచన చేసి వాస్తవాలు గ్రహించి మరి తప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా దీనిపైన ఒక్కటికి పదిసార్లు అధ్యయనం చేసి మరి మనకున్నటువంటి ప్రస్తుతం ఉన్న మున్సిపాలిటీస్ మరి మొన్ననే రీసెంట్గా ఫామ్ అయినాయి కాబట్టి వాటిని బలోపేతం చేయండి, కార్పొరేషన్స్ మున్సిపాలిటీస్ని వాటిని ఎంకరేజ్ చేయండి. సో that ఫ్యూచర్లో మళ్ళీ మీరు కార్పొరేషన్ పెద్ద చేయాలంటే మర్జే చేయాలంటే కూడా వారికి ఆ స్తోమత ఉండాలా, వారికి ఆ పేయింగ్ కెపాసిటీ, ట్యాక్స్ కట్టే కెపాసిటీ రావాలా. కాబట్టి ఇవన్నీ జరగాలంటే ఈ అనుభవాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మీరు దయచేసి చేయాలా. మీరు దయచేసి సినిమా చూపించే పని బంద్ చేయండి. కొత్తగా 3D cinema ఏం స్క్రీన్ లేకుండా ఏం లేకుండా ఇక ముఖ్యమంత్రి గారి మాటలు చెప్తా ఉంటే కల్కి సినిమా పనికిరాదు మనకి, కల్కి సినిమా పనికిరాదు, ఏ 3D cinema పనికి అద్దాలు చూసే అవసరం లేదు, అద్దాలు లేకుండా 3D movie చూపిస్తున్నాడు. న్యూయార్క్ సిటీ చేసేస్తా అంటాడు, మహేశ్వరంలో పోయి న్యూయార్క్ సిటీ చేసేస్తాడు. న్యూయార్క్ సిటీ 200 సంవత్సరాలు పట్టింది కట్టనికి. న్యూయార్క్ సిటీ తలదన్నే విధంగా మహేశ్వరంలో సిటీ చేస్తా అంటాడు. మళ్ళీ ఇంకోటి ఏంది, శంషాబాద్లో మెడికల్ టూరిజం ల్యాబ్ పెడతారు, మెడికల్ టూరిజం హబ్ పెడతా అంటారు. అంటే ఏం చేస్తారు మెడికల్ టూరిజం శంషాబాద్లో ఎక్కడ చేస్తారు? మూడోది వచ్చి రాజాకొండలో ఫిలిం ఇండస్ట్రీ కడతాడు. అంటే సినిమా తీయకుండానే సినిమా అంటే ఈ మామూలు సినిమా కూడా కాదు, 3D movie చూపిస్తున్నాడు, త్రీ డైమెన్షనల్ మూవీ మనకు చూపిస్తున్నాడు. ఎట్లుందంటే ముఖ్యమంత్రి గారి ఉట్టికెక్కలేని వాడు స్వర్గానికి ఎగిరినట్టుంది. కాబట్టి గ్రౌండ్ రియాలిటీ తెలుసుకోండి, మేము గతంలో తీసుకున్న పనులు పూర్తి చేయండి. ఒక ఫ్లైఓవర్ ఓపెన్ చేయడానికి ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి దయచేసి గతంలో ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి పోయినాయి. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఒక కాన్సెప్ట్తో వచ్చినారు, తర్వాత రాజశేఖర రెడ్డి గారు కొన్ని కంటిన్యూ చేశారు, తర్వాత మేము వచ్చి ఇంకా నెక్స్ట్ లెవెల్ తీసుకుపోయినాం, హయ్యర్ లెవెల్ తీసుకుపోయినాం, దాన్ని టాప్ సిటీగా బ్రాండ్ ఇమేజ్ తీసుకొచ్చినాం, పెట్టుబడులకి ఒక స్వర్గధామంగా తయారు చేసినాం హైదరాబాద్ నగరాన్ని. మీరు నెక్స్ట్ లెవెల్ తీసుకోండి.
మరి ప్రజలు హర్షిస్తారు తప్ప ఎంతసేపు మార్పు ఆనవాళ్ళు ఉండొద్దు. ఇది మంచి పద్ధతి కాదు, మంచి పరిణామం కాదు. ప్రజాస్వామ్యంలో ఇది this is not a good practice. కాబట్టి మీరు పరిపాలన పైన దృష్టి పెట్టి హైదరాబాద్ ఇమేజ్ కాపాడుతూ అటు రాష్ట్రాన్ని కూడా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలి తప్ప మీరు ఇవన్నీ మానుకొని అందరి యొక్క అభిప్రాయాలు తీసుకొని అందరి అనుభవం ఉన్నటువంటి నాయకులందరి నాయకులు కానీ అధికారుల యొక్క మీరు ఒపీనియన్ తీసుకొని మీరు స్టెప్స్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాను. బట్ ఈ రైట్ టైం ఇప్పుడైతే ఇమీడియట్గా మాత్రం ఈ హైడ్రా అనేది జస్ట్ పెట్టండి, మీరు పేరు మార్చి పెట్టండి, కానీ మర్జింగ్ది మాత్రం మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ.